మరి మోసం చేసే చంద్రబాబు మార్గ రాజకీయం ఎలా ఉంటుందో, బాబుకు అభివృద్ధికి సంబంధం ఏంటో, అసలు సంబంధం ఉందో లేదో మీరే చెప్పండి, నేను మిమ్మల్ని అడుగుతా. సింగపూర్ కట్టాడా? బుల్లెట్ ట్రైన్ వచ్చిందా? మైక్రోసాఫ్ట్ ఏమైనా తీసుకొచ్చాడా? రాష్ట్రంలో ఏమైనా ఒలింపిక్స్ జరిగాయా? కొత్తగా ఏమైనా పోర్టులైనా కట్టాడా? చంద్రబాబు కట్టకపోతే పోయా, కనీసం ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కనీసం వాటినైనా బాగు చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజ్ వాయు వేగంతో ఈరోజు పనులు జరుగుతా ఉన్నాయి. కొత్తగా మరో నాలుగు సీపోర్ట్లు, కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు, కొత్తగా పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు కనిపిస్తా ఉన్నాయి, నాడు నేడుతో బాగుపడ్డ హాస్టళ్ళు, హాస్పిటళ్ళు కనిపిస్తా ఉన్నాయి. కొత్తగా పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి. రాష్ట్రంలో ఈరోజు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు. ఏ రాష్ట్రమైనా కూడా అభివృద్ధిలో ముందుకు పరిగెత్తాలి అని అంటే ఈరోజు ఇవన్నీ కూడా స్వయం ఉపాధి రంగంలో ఈరోజు అడుగులు వేయిస్తూ రైతు భరోసా నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో దేశంలో టాప్ ఐదు రాష్ట్రాలలో ఈరోజు మన రాష్ట్రం కూడా ఒకటి ఉండి పరిగెత్తా ఉంది ఈ రోజు అని కూడా చెప్తా ఉన్నా.